ఈరోజు కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలాగా సాగింది. భద్రాచలం తరువాత రెండవ అతిపెద్ద కళ్యాణ మహోత్సవం ఇల్లందకుంటలో జరుగుతుండటంతో జిల్లా నలుమూలల నుండే కాకుండా వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున కళ్యాణానికి తరలివచ్చారు. హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి, జిల్లా collector Pamela Satpathy, police commissioner Ghouse Alam స్వామివారికి పట్టు వస్త్రాలు, పూలమాలలు సమర్పించారు. వేద మంత్రోచ్చరణల మధ్య ఇల్లందకుంట దేవస్థాన ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కళ్యాణం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి, పోలీస్ కమిషనర్ గౌసం అలాం తదితరులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. దేవస్థానంలో ఈ నెల నాలుగు నుండి ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు పదహారు వరకు కొనసాగనున్నాయి. జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి ఆదేశాలతో జిల్లా అధికార యంత్రాంగ సమన్వయంతో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంది. కళ్యాణం సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ అలాం ఆధ్వర్యంలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు పకడ్బందీగా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్లు ప్రఫుల్ దేశాయి, లక్ష్మీ కిరణ్, ఆర్డీఓలు రమేష్, మహేష్, ఏసీపీ శ్రీనివాస్, దేవస్థానం ఈవో సుధాకర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.